Praise the Lord. ప్రభువు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియజేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి దినవృత్తాంతములు 2వ గ్రంథము 20 అధ్యాయము 20 వచనము. మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. ఈరోజు నీ వాక్యమును ధ్యానం చేయడానికి నీవిచ్చిన ఆరోగ్యం కొరకు వందనాలు. ఈ దినమును మాకు దయచేసినందుకు నీకు స్తోత్రాలు. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ సందర్భాన్ని కొద్దిగా వివరిస్తాను. రాజైనటువంటి యెహోషాపాతు యెరూషలేము యూదా ప్రాంతాలని పరిపాలన చేస్తూ ఉన్నప్పుడు ఈ యెరూషలేము ప్రజల మీదకు అలాగే యూదా ప్రజల మీదకు అన్యరాజులు ఎంతోమంది ఒకేసారి దండెత్తి వస్తున్న సందర్భంలో మొదటిగా యెహోషాపాతు దేవుని సన్నిధిలో ప్రార్థించి ధైర్యాన్ని తెచ్చుకున్నాడు. అప్పుడు ప్రజలందరికీ చెబుతున్నాడు, మీరు ఆ రాజును చూసి ఈ రాజును చూసి భయపడిపోతున్నారు, శత్రువును చూసి భయపడిపోతున్నారు, ఇక్కడ కాదు మరో చోట అని మీరు నివాస స్థలాలని మార్చేసుకుంటున్నారు. మీరు యెహోవాన్ని నమ్ముకున్నట్లయితే ఆయన మిమ్మల్ని స్థిరపరుస్తాడు అని మంచి ఉపదేశాన్ని ఇక్కడ ఇస్తున్నాడు. ప్రభునందు ప్రియులారా, ఇదే ఉపదేశము మనకు వర్తిస్తుంది. మనము గనక దేవుని నమ్ముకుంటే, మన విశ్వాసము ఆయన మీద పెడితే మనం స్థిరపరచబడతాం. లూకా సువార్తలో తప్పిపోయిన కుమారుని యొక్క వృత్తాంతం మనకు తెలుసు కదా. ఎప్పుడైతే తన తండ్రి ఇంటి నుండి బయటికి వెళ్ళాడు, తండ్రి మీద నమ్మకం లేకుండా బయటికి వెళ్ళాడు, వెంటనే అతనికి స్థిరత్వం లేకుండా పోయింది. ఏం చేద్దామన్న స్థిరత్వం లేదు, ఏ పనిలోనూ స్థిరత్వం లేదు. ఈ రోజున చాలామంది కూడా చూస్తే వారి జీవితాల్లో వారు చేస్తున్నటువంటి పనుల్లో స్థిరత్వం లేదు, వారి కుటుంబాల్లో స్థిరత్వం లేదు, సంచలనమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు కదూ. అయితే యేసు ప్రభు వారిని నమ్ముకుంటే, ఆయన యందు విశ్వాసం కలిగి ఉంటే మనల్ని ఆయన స్థిరపరుస్తారు. అన్ని విధాలా ఆయన స్థిరపరిచే దేవుడు. కాబట్టి మనం ముందుగా గుర్తు తెచ్చుకున్నటువంటి సందర్భం తప్పిపోయిన కుమారుడు. ఆ కుమారుడు స్థిరత్వం లేక అలాగే తిరుగుతూ తిరుగుతూ చివరిగా ఒక ఆలోచన వచ్చింది. అంతా కోల్పోయిన తర్వాత ఒక ఆలోచన వచ్చింది. అతనికి తినడానికి తిండి లేదు, ఉండడానికి నివాస స్థలము లేదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఆ సమయంలో నా తండ్రి ఇంట నాకు స్థిరత్వం ఉంది అని వెంటనే తండ్రి ఇంటికి వచ్చేశాడు. తండ్రి ఇంటికి వచ్చిన వెంటనే తండ్రి ఎంతో ప్రేమతో చేర్చుకున్నాడు. ప్రభునందు ప్రియులారా, మీరు ఇంకా లోకంలో అటు ఇటు తిరుగుతూ ఉన్నారా? స్థిరత్వం లేనటువంటి బ్రతుకులతో కలవరపడుచు ఉన్నారా? ప్రభు దగ్గరికి రండి. ఆయన మీకు విశ్రాంతినిచ్చి, నెమ్మదినిచ్చి, శాంతినిచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి స్థిరపరిచే దేవుడు. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న మీకు ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.